నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంకారావు ఢిల్లీలో భారీ పేలుడు సంభవించిన విషయం మనకు తెలిసిందే పది మందికి పైగా మృతి చెందడం తర్వాత కొంతమంది గాయపడ్డం ఇదంతా మనకు తెలుసు ఇందులో కొంతమంది అనుమానితుల్ని ఎంక్వైరీ పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న సమయంలో ఈ ఎంక్వైరీ ఎంతవరకు వచ్చింది ఇందులో అప్డేట్స్ ఏంటి ఎవరు ఇదంతా చేశారు దీనికి కారణం ఏంటి అనేది తెలిసిందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది సో దీని గురించి మనం మాట్లాడుకుందాం దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ గారు ఉన్నారు ఆయన నమస్కారం సార్ సార్ ఇది ఢిల్లీ బాంబ్లాస్ట్ కి సంబంధించి ఎంక్వైరీ ఏ స్టేజ్ లో ఉంది ఏదైనా కొత్త అప్డేట్ ఏదైనా తెలిసిందా లేటెస్ట్ గా వచ్చినటువంటి అంశం ఏంటంటే డాక్టర్ ఉమర్ నభి ఇతను డాక్టర్ బేసికల్ గా డాక్టర్ ఉమర్ నభి ఇతనికి సంబంధించినటువంటి పార్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ బ్లాస్ట్ అయినటువంటి కార్ ఉంది కదా ఆ కారు కి స్టీరింగ్ కి అలాగే ఎక్సలేటర్ కి మధ్య దొరికినటువంటి కొన్ని అవయవాల్ని ఐడెంటిఫై చేసి ఆ అవయవాల డిఎన్ఏ తోటి ఎవరైతే డాక్టర్ ఉమర్ నీ ఉన్నారు వాళ్ళ తల్లికి సంబంధించినటువంటి డిఎన్ఏకి సరిపోల్చారు సరిపోల్చినప్పుడు ఓ ఇతను డాక్టర్ ఉమర్ నబీ చనిపోయిన అతను ఈ బాంబ్ బ్లాష్ సూసైడ్ బ్లాష్ చేసుకు బామ్లాస్ జరిగింది ఇది ఇది ఆత్మాహుతి దళం పని అని చెప్పి నిర్ధారించుకున్నారు ఇతను బ్యాక్గ్రౌండ్ తెలుసు డాక్టర్ ఉమర్ అతను అక్కడ ఉగ్రవాదులతో అయి ఉన్నాడు ఉగ్రవాదులతో ఇతను టచ్ లో ఉన్నాడు అనేది తెలుసు అయితే చనిపోయిన అతను అతను ఉమర్ నబియా కాదా అనేది నిర్ధారించుకోవాలి నిర్ధారించుకోవాలంటే ఏమున్నాయి ఆధారాలు ఆయన చనిపోయినటువంటి బాడీకి సంబంధించిన పార్ట్స్ ఉన్నాయి ఆ పార్ట్ ఎవరిది అని చెప్పి ఎలా ఐడెంటిఫై చేస్తారు సో వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ ని అదుపులోకి తీసుకొని వాళ్ళ మదర్ డిఎన్ఏ ఈ చనిపోయినటువంటి బాడీకి సంబంధించిన డిఏ రెండు చనిపోయాయి కాబట్టి నిర్ధారించారు ఇతను డాక్టర్ ఉమర్ నీను ఇతను ఉగ్రవాది కాబట్టి ఇది జరిగింది ఉగ్రవాది దాడి యాక్చువల్ మొలి రోజు ఏమనుకున్నారు ఇది పొరపాటున జరిగిందా లేదంటే కార్లో బాంబులే బాంబులేశ్వర్ పెట్టారమ్మా ఉగ్రవాదుల పని కాదా ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఇలా నేను అంటే జనరల్ గా ఐబీ కానీ లేదంటే రా గానీ రీసెర్చ్ అనాలిసిస్ వింగ్ రా అంటే రా కానీ ఐబి కానీ లేదంటే ఎన్ఐఏ కానీ ఇవన్నీ కూడా నేషనల్ స్థాయిలో ఉండేటువంటి దర్యాప్తు సంస్థలు ఇవి ఏం చేయాలి ఉగ్రవాదులు దాడి ఇది ఉగ్రవాదులు పేల్చిన బాంబు దాడి అని చెప్పి నిర్ధారించడానికి లేదంటే అంతర్జాతీయ సమాజానికి తెలియజేయడానికి ఆధారాలు కావాలి సో ఆధారాలతో సహా ఇది ఉగ్రవాదులు అని చెప్పి నిర్ధారించారు ఇప్పుడు దీన్ని అంతర్జాతీయ సమాజంలో చర్చకు పెడతారు అవసరమైతే ఐక్య సమితిలో కూడా ఇదిగో భారతదేశం మీద ఈ విధంగా పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ విధంగా చేశారని చెప్పేసి అక్కడ వాయిస్ వినిపిస్తారు అంతర్జాతీయంగా ఎందుకు అన్ని దేశాల యొక్క మద్దతు కావాలి కాబట్టి ఒక ఉగ్రవాద దేశాన్ని ఉగ్రవాద ప్రేరేపిత దేశాన్ని అడ్డుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మనం డైరెక్ట్ గా యుద్ధం చేస్తే మనకు సపోర్ట్ ఎవరు రారు కాబట్టి అందరికి తెలియజేయాలి ఇదిగో పాకిస్తాన్ కుక్కని చంపేటప్పుడు దాన్ని పిచ్చి కుక్క అని ముద్ర వేస్తారు అలానే పాకిస్తాన్ మీద పదే పదే యుద్ధం అయితే చేయలేరు కదా ఆపరేషన్స్ ఇద్దరు చేశారు ముందు అక్కడ సర్జికల్ స్ట్రైక్ చేశారు ఇది చేసినప్పటికీ వాళ్ళ పద్ధతి అయితే మారలేదు కదా సో కాబట్టి పాకిస్తాన్ అనేటువంటి దేశం ఎలాంటిది అనేది ప్రపంచానికి తెలియజేయాలి ఫస్ట్ దానికి మనం ఆధారాలు కావాలి మన ఊరికే వేగ్గా చెప్తే వినరు కదా సో అందుకని ఆధారాలు సేకరించి ఇది ఉగ్రవాదులు అని చెప్పి తేల్చారు సో దీంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళు దాదాపుగా ఎనిమిది మంది ఉన్నారు ఎనిమిది మందిలో నలుగురు డాక్టర్లు మిగతా వాళ్ళు ఈ తోటి కార్యకలాపాలతోటి టచ్ లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా వైట్ కలర్ ఉగ్రవాదులు టెర్రరిస్టులు వైట్ కలర్ టెర్రరిస్టులుగా ఐడెంటిఫై చేశారు ఇక పేలినటువంటి తో పాటు ఇంకొక కారు కూడా బయటపడింది ఇప్పుడు రెడ్ ఫోర్డ్ ఐకాన్ కారు ఐ ట్వంటీ కారు ఈ బాంబులు పేల్చారు ఇప్పుడు కార్ కూడా లభించింది దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇవన్నీ చూస్తున్నారు ఈ కారు కొన్న నాలుగు రోజులు లెఫ్కాండ్ అయ్యాడంట సో ఆ కారు ఫరీదాబాద్ ఫరీదాబాద్ పేరుతో ఉంది అదేమో ఎర్రకోట సమీపంలో ఉన్నటువంటి మెట్రో దగ్గర పార్క్ చేశారు సో ఇవన్నీ కూడా ఉగ్రవాదులు పండినటువంటి కుట్రా కింద కనిపిస్తున్నాయి దీంతో పాటు అసలు ఉగ్రవాదులకి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఏది ఈ మందులు గాని రైఫుల్స్ కానీ లేదంటే ఇవే దీని ఆర్డీఎస్ కానీ వీటి వీటికి సంబంధించిన రైఫుల్స్ కొన్నిటికి చైనా నుంచి కొన్ని మూలాలు టర్కీ నుంచి ప్రధానంగా వచ్చాయని చెప్పి తేలుతుంది టర్కీ నుంచి ఆపరేట్ చేశారని ఉగ్రవాదులు ఇప్పుడు ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో ఈ మధ్యకాలంలో ఆపరేషన్ సింధు క్రమంలో ఆ ఉగ్రవాద సంస్థలకి భారీ ఎత్తున బుద్ధి చెప్పింది భారత సైన్యం ఇండియన్ ముజాహిద్దీన్ గానీ ఇలాంటి అన్నిటికని సో అక్కడ వాళ్ళు షెల్టర్స్ ని టర్కీకి మార్చుకున్నారు పాకిస్తాన్ లో ఉండేవి పాకిస్తాన్ నుంచి టర్కీకి మార్చుకున్నారు ఇప్పుడు ఎందుకు ఒకవేళ ఇప్పుడు మళ్ళా ఆపరేషన్ సింధూర్ అనేది ఆగిపోలేదని చెప్పింది కాబట్టి భారతదేశం సో మళ్ళా దాన్ని కనుక రీవోక్ చేస్తే పాకిస్తాన్ మీద దాడి చేస్తే ఉగ్రవాద స్థానరాల మీద పేలు పేలుస్తారు ఉగ్రవాద స్థానాల కంప్లీట్ గా కొలాం చేస్తారు కాబట్టి ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదని చెప్పి పాకిస్తాన్ నుంచి వాళ్ళు టర్కీకి వెళ్ళారట ఇది తాజా ఇన్వెస్టిగేషన్ లో తేలిన అంశం టర్కీలో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఉగ్రవాదులు తయారు చేసి భారతదేశం మీదకి పంపించారు ఆ భారతదేశం మీద పంపించినటువంటి ఉగ్రవాదులే వీళ్ళు అంటే అక్కడి నుంచి ట్రైన్ చేసినటువంటి వాళ్ళు వీళ్ళు డాక్టర్లు ఒక హైదరాబాద్ నుంచి వచ్చిన ఉన్న డాక్టర్ ఈయన రెసిన్ అనేటువంటి రసాయన పదార్థాన్ని తయారు చేసి దీన్ని వాటర్ ట్యాంకులో లో కలగడం ద్వారా కొన్ని లక్షల మందిని చంపేయాలని ప్లాన్ చేశారు ఈ రెసిన్ అనేది ఆముద గింజల నుంచి తయారు చేస్తారంటది ఇది సైనైడ్ కంటే ప్రమాదం అంటే రెసిన్ అనేది సైనైడ్ కంటే ప్రమాదకరం అనేటువంటిది సో దీని ద్వారా సామూహికంగా అందరిని భారతీయులు చాలా మందిని చంపాలనేటువంటి ఒక ప్లాన్ చేశారు అది ఫలించలేదు అని చెప్పి అసలు బాంబు అక్కడ ఎందుకు బాంబు బ్లాస్ట్ అయింది అని అంటే ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ రెక్కి నిర్వహిస్తున్నారు డిసెంబర్ ఆరో తారీఖునే నిర్వహించారట డిసెంబర్ ఆరు సో ఆ రోజే రెక్కి నిర్వహించారు కానీ అది వీలు పడలేదని చెప్తున్నారు అలాగే ఇండిపెండెన్స్ డే దీపావళి దీపావళికి యాక్చువల్గా దీపావళిలో సిరీస్ ఆఫ్ బాంబ్లాస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేశారంట అప్పుడు కూడా ఇది నెరవేర్లేదంట మొన్న బాంబ్లాస్ట్ కూడా ఇప్పుడు ఆ బాంబ్లాస్ట్ అతను కూడా సిరీస్ ఆఫ్ బాంబ్లాస్ట్ అతను ప్లాన్ వాళ్ళ ప్లాన్ వేరే ఉంది కానీ ఎప్పుడైతే ఫరీదాబాద్ లో ఈ మూలాలు దొరికాయో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఆ బాంబ్లాస్ట్ చేయడానికి వచ్చినటువంటి అతనికి ఇన్ఫర్మేషన్ తెలిసి ఇక అప్పటికప్పుడు స్పాట్లో ఇది పేల్చుకున్నాడు అనేది వినిపిస్తుంది సో ఇదంతా చూస్తూ ఉంటే కనుక ఇది రాబోయేటువంటి రోజుల్లో ఉగ్రవాదులు చాలా పెద్ద మ్యాప్ వేశారు సీరిసా బాంబ్ బ్లాస్టర్లు అన్ని రకాలలో చేయడానికి ఈవెన్ ఇప్పుడు ఢిల్లీలో బాంబ్ బ్లాస్టర్తో అన్ని రాష్ట్రాల్లో అలర్ట్ అయిపోయాయి హై హై అలర్ట్ ప్రకటించారు అయినా కానీ ఇప్పుడు కూడా టెన్షన్ ఉంది ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఇప్పుడు హైదరాబాద్లో కానీ లేదా బెంగళూరులో కానీ లేదా ఆంధ్రప్రదేశ్ వైజాగ్ లో కానీ ఇక్కడ హై అలర్ట్ ప్రకటించారు ఎందుకు ప్రకటించారు ఉగ్రవాదులు రకరకాల లోపాల్లో ఉన్నారని ఎగ్జాంపుల్ నేను గుర్తు చేస్తాను నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవానికి వచ్చారు వచ్చిన సందర్భంగా ఈ బిచ్చగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఉగ్రవాదు కార్యకలాపాలు వాళ్ళతోటి కంట కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఉంది అందుకే అప్పుడు నరేంద్ర మోడీ గారు రావడానికి రెండు రోజులు ముందుగా ఈ బిచ్చగాళ్ళు ఎవరైతే ఉన్నారో టెంపుల్స్ దగ్గర ఉండే బిచ్చగాళ్ళని వాళ్ళందరినీ కొంతమందిని అదుపులోకి తీసుకుని విచారించారు సో ఏ రూపంలో ఉంటారో తెలియట్లా ఇప్పుడు ఉగ్రవాదులు ఇంతకు ముందులాగా కాదు ఇప్పుడు ఏ రూపంలో ఉంటారో తెలియట్ ఇప్పుడు డాక్టర్స్ని ఎవరైనా ఉగ్రవాదులు అనుకుంటారా ఎవరు అనుకోరు కానీ ఇవాళ డాక్టర్సే ఒక డాక్టర్ దగ్గర ఏమో రైఫుల్ దొరికింది ఇంకో డాక్టర్ దగ్గర ఆర్టీఎక్స్ ఇంకో డాక్టర్ దగ్గర రెసిన్టీ ఫార్టీ సెవెన్ ఇలాంటివి దొరికినాయి సో మరి ఎవరిని ఇప్పుడు ఇప్పుడు కొన్ని విద్యా సంస్థల దగ్గర నుంచి విరాళాలు సేకరిస్తున్నారంట భారీగా ఆ విద్యా సంస్థలే విరాళాలు పోగు చేసి వాళ్ళకి ఇస్తున్నాయి అంట స్వచ్ఛంద సంస్థలు ముసుగులో చేస్తున్నాయంట సో కాబట్టి ఇన్ని రకాలుగా చేస్తున్నప్పుడు ఐడెంటిఫై చేయడం కష్టం అందుకే ప్రజలుగా బాధ్యతగా చేయాల్సింది ఏంటంటే మీకు ఏదైనా అనుమానం కలిగినప్పుడు ఇమీడియట్గా మీరు పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ప్రజలు సహకరిస్తేనే ఉగ్రవాదం అనేది నిర్మూలించగలుగుతారు అంతే తప్ప పోలీస్ యంత్రాంగము లేదా మిలిటరీను లేదంటే ఇంటెలిజెన్స్ మొత్తం చూడాలంటే చూడలేదు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా మీకు ఏదైనా అనుమానం ఉంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే రాబోయేటువంటి ఒకవేళ ఏదన్నా ప్లాన్ చేస్తే ఇమీడియట్ గా వాటిని భగ్నం చేస్తారు మన సమాచారం ఇస్తే మనం ఇవ్వాలి సమాచారం సో ఎవరైనా ఒక ఉగ్రవాద అనుమానం వచ్చినా లేదంటే ఇతరత్ర అనుమానాలు వచ్చినా ఈ ఇంటి పక్క ఏం చేస్తున్నారు గమనించి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక వాళ్ళు సమాజానికి సహాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు